ఓం నమః శివాయ. శివుడు మూడో కన్ను తెరిస్తే ఏం జరుగుతుంది? నంది కొమ్ముల మధ్యలో నుంచి ఎందుకు దర్శించుకుంటరంటే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందో తెలుసా? మూడో కన్నుతో ఆది పరాశక్తిని భస్మం చేశాడా? మహాశివుడికి ముక్కంటి అనే పేరు మరో పేరు పేరు ఉంది. అంటే మూడు కన్నులు వాడని అర్థం. అసలు శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? అసహజమైన ఆ మూడో కన్ను ఎందుకు? దాని వెనుకున్న రహస్యమేమిటి? మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది? తదితర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్కోటి దేవతల్లో ముక్కంటికి ప్రత్యేకత కల్పించేదే మూడో కన్ను. దేవతామూర్తుల్లో ఆయన్ను వేరు చేసి చూపించేదే మూడో కన్ను. అసలు మూడో నేత్రం అంటే ఏమిటో తెలిస్తే ఇతర సందేహాలకు అవకాశమే ఉండదు. అందుకే మూడో నేత్రం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒక్కసారి పరమశివుడు ధ్యానముద్రలో ఉండగా పార్వతీదేవి కనుక వెనుక నుంచి సరదాగా ఆయన రెండు కళ్ళు మూసింది. సూర్యచంద్రులు అయినటువంటి పరమేశ్వరుని నేత్రాలను పార్వతీదేవి మోయడంతో లోకమంతటా అంధకారం నెలకొంది. అప్పుడు శివుడు తన శక్తుల్ని కేంద్రీకరించి మూడో నేత్రంగా తెరిపించే లోకాన్ని వెలుగులోకి నింపుతాడు. నే త్రినేత్రం ఆవిర్భవించడానికి సంబంధించిన ప్రచారంలో ఉన్న మరో కథ ఏమిటంటే, ఆది పరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తులు సృష్టించి సృష్టి స్థితిలయకు తోడ్పడమని ఆదేశించింది. వారు నిరాకరించడంతో కోపించి తన మూడో నేత్రంతో భస్మం చేశా చేస్తానని హెచ్చరించింది. అప్పుడు పరమేశ్వరుడు ఆ మూడో కంటిని తనకు అనుగ్రహించమని ప్రార్థించి ఆ త్రినేత్రంతో పరాశక్తినే భస్మం చేశాడు. ఆ భస్మాసాన్ని లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా తిరిగి మూడు భాగాలుగా విభజించి సృష్టించాడు. మూడో నేత్రం అంటే అది అగ్నినేత్రం లేదా జ్ఞాన నేత్రం అని అర్థం. ఇందుకు మన్మధుని కథ చక్కని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. లోకంలో కనిపించే ప్రతి వస్తువు రుచి, పరిమళం, స్పర్శ ప్రతిదీ మనకు కావలసినప్పుడు అవి అవసరమా అనవసరమా అనే బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసే జ్ఞాన నేత్రమే మూడో కన్ను. జ్ఞాననేత్రం తెరుచుకోవడం అంటే కోరికలు అవసరమో లేదో తెలుసుకున్నప్పుడు మనస్సును మదిస్తున్న మన్మధుని రూపం భస్మమై తొలగిపోతుంది.
నందీశ్వరుడు కొమ్ముల మధ్యలోంచి శివలింగాన్ని ఎందుకు చూస్తారంటే, పరమేశ్వరుడు పరమ భక్తుడైన శిలాదుని కుమారుడే నందీశ్వరుడు. పుట్టుకతోనే శివభక్తి సంపన్నుడైన నందీశ్వరుడు సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే పరమేశ్వరుని సరదా ధ్యానిస్తూ సదా ధ్యానిస్తూ ఉండేవాడు. ఒక్కసారి నందీశ్వరుడు శ్రీశైలంలో ఘోర తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పదేళ్ల పదివేల ఏళ్ల తపస్సు చేసే శక్తిని ప్రసాదించమని నందీశ్వరుడు అర్థించడంతో ఈశ్వరుడు తథాస్తు అన్నాడు. పదివేల సంవత్సరాల తపస్సు పూర్తయ్యాక నీలకంఠుడి గాన గణాధిపత్యం ప్రసాదించి తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. నంది ధర్మం స్వరూపం. నాలుగు పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. ముందర కుడి పాదం పైకి లేచి ఉండగా మిగిలిన మూడు లోపలికి మడిచి కనిపించడాన్ని కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తుందని నిదర్శనంగా భావిస్తారు. ప్రదోషకాలంలో నందికి విశేష అర్చనలు, పూజలు చేయడం సాంప్రదాయం. గరళ కంఠుడు తాండవం చేస్తుంటే ఆయన ఉగ్రత్వాన్ని నేరుగా చూడలేని దేవతలు భరి భయపడిపోయారు. నంది వెనుక నిలబడి కొమ్ముల మధ్యలోంచి దర్శించారని పురాణ కథనం. నేటికీ అదే ఆనవాయితీగా కొనసాగిస్తూ భక్తులు నంది కొమ్ముల మధ్యలోంచి స్వామిని దర్శించుకు దర్శించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.